ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇదే వాగ్దానము. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనము. ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువచేయును. ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. మనం ఉన్నతమైన స్థానంలో ఉండాలని, ఉన్నతమైన కొండల మీద మనము ఆత్మీయంగా కూడా మనము కొండలెక్కాలి, పుట్టలెక్కాలి, దేవుళ్ళు మనము ఎదగాలని దేవునికి ఆశపడుతున్నాడు. అయితే ఉదయకాల సమయంలోనే కూలివారు సైతము తన బిడ్డలు ఐఏఎస్ అవ్వాలి, డాక్టర్స్ అవ్వాలి, ఇంజనీర్స్ అవ్వాలని, ఉన్నత స్థాయిలో ఉండాలని ఆశపడుతూ ఉంటారు. అయితే ఉదయకాల సమయంలోనే దేవాది దేవుడు మనం ఉన్నతమైన స్థాయిలో ఉండాలని, ఎందుకంటే దేవుడే వాగ్దానం చేస్తున్నారు, నాకన్నా మీరు గొప్ప కార్యాలు చేస్తారు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తారని. కాబట్టి మనకున్న వరాలు కావచ్చు, ఫలాలు కావచ్చు, అవి మంచం కింద కొంచెం కింద పెట్టకుండా అవి మనం ఉపయోగించుకున్నప్పుడు మనం ఉన్నతమైన స్థితిలో ఉంటాము, అనేక మందికి మనం ఆశీర్వాదకరంగా ఉంటాము. ప్రార్థన చేస్తున్నామండి. యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన వరాలు ఫలాలు ఉపయోగించుకునే భాగ్యం దయచేయాల్సిందిగా వేడుకుంటున్నాం తండ్రి. ఉన్నతమైన స్థాయిలో ఉండే భాగ్యం దయచేసి నీ కృప చూపించి అయ్యా నిన్ను అనేక మంది చాటేవారుగా, అయ్యా అనేక మంది మేము ఆశీర్వాదకరంగా ఉండే భాగ్యం దయచేయాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.